Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చూడండి, అమ్మతనం చిన్నపిల్లల దగ్గర. ఈ దూడ చూడండి ఎంత అద్భుతంగా ఉంది. తన తల్లి దగ్గర పాలు తాగుతుంది, క్యూట్గా ఉంది. కోడెగిత్త అండి. తన తల్లి దగ్గర ఎంతో అద్భుతంగా పాలు తాగుతుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. అమ్మతనం తెలుసుకోవాలంటే ఈ వీడియో చూస్తే తెలుస్తుందండి. చూడండి, ఈ వీడియోని మీకు మీ అందరికీ నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తన తల్లి తన బిడ్డను ఎంతో సురక్షితంగా కాపాడుకుంటున్న ఆవండి గోమాత. ప్రతి ఒక్కరూ గోమాతని పూజించండి ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ, ఈ ఆవు మీద ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. నేను మినిమం ఒక పదివేల లైక్స్ వస్తాయని మీ నుంచి ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు లైక్ చేయండి.